ఏరా, సిగ్గులేదురా? పవిత్ర భారతదేశంలో పుట్టి థాయిలాండ్ వచ్చి ఆ అమ్మాయి డ్రైవర్ లాగుతావురా? ఆ అమ్మాయిని చూడరా, చూడరా, ఒంటి నిండా కట్టుకోవటానికి బట్ట లేక చిన్న గుడ్డ పలికి లాంటి డ్రైయర్ వేసుకుంటే దాన్ని లాగి పారేయడానికి నీకు మనసులా వచ్చిందిరా? అరే, ఆడదాని లివర్ కన్నా లవర్ కన్నా డ్రాయర్ ముఖ్యంరా. ఒక లాయర్ ఫీజు తీసుకుని ధర్మాన్ని కాపాడతాడు, ఒక డ్రైవర్ జీతం తీసుకుని డ్రైవ్ చేస్తాడు. కానీ ఏ స్వార్థం లేకుండా ఆడదాని శీలాన్ని కాపాడుతుందిరా డ్రాయరు. అటువంటి డ్రాయర్ ని అతి దారుణంగా లాగేస్తావురా. ఆడదానికి ఆరడుగుల చీర కన్నా ఆరంగుళాల డ్రాయర్ రక్షణ ఇస్తుందిరా. అందుకే డ్రయరో రక్షతి రక్షిత అన్నారా. అటువంటి డ్రాయర్ ని మేనర్స్ లేకుండా లాగేస్తావురా, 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 లాగేస్తావురా.
ఆగండి, ఆగండి సార్, సస్తాడు వెదవా, వదిలేయండి సార్.
చూసావురా, నువ్వింత సిగ్గుమాల పనిచేసిన సాటి స్త్రీ నిన్ను క్షమించిందిరా. స్త్రీ పెట్టిన క్షమాభిక్షరా మగవాడి జీవితం. పోతలకి పో.
Sir, you are very great sir. Drawer గురించి ఇంత బాగా చెప్పారు, దాని విలువ మీకు ఎలా తెలుసు సార్?
నేను వేసుకోను కాబట్టి.
ఆ?